Hello friends, welcome to Khaas T V. ఈ వారం మూవీ రివ్యూ భారతీయుడు పార్ట్ టూ గురించి. ఒక ప్రీ రిలీజ్ ఈవెంట్లో Kamal Hassan గారికి భారతీయుడు సినిమాలోంచి ఒక డైలాగ్ చెప్పమంటే ఆయన అన్నారు, I'm back అని.
Not asking for more, can I ask for one dialogue from Bharateeyudu two, Indian two నుంచి ఒక డైలాగ్?
లంచం తీసుకునే వారి గుండెల్లో భయాందోళన కల్పించి భారతదేశానికి లంచం సంకెళ్ల నుంచి విముక్తి చేకూర్చి ప్రగతి పదం వైపు తీసుకెళ్లడానికి భారతీయుడు వచ్చేసాడంటే అందులో ఎలాంటి అతిశయోక్తి లేదు. సినిమా ఒక అబద్ధం, కానీ దానిలో చూపబడే సన్నివేశాలు మన నిజ జీవితానికి దగ్గరగా అనిపిస్తే అప్పుడు కథ కాస్త నిజం అనిపిస్తుంది. అలాంటప్పుడు ఆడియన్స్గా మన దగ్గర రెండే ఆప్షన్స్ ఉంటాయి. మొదటిది, సినిమా చూడండి, ఎంజాయ్ చేయండి, మర్చిపోండి. రెండోది, సినిమా నుంచి మంచో చెడో నేర్చుకోండి.
భారతీయుడు.
మన దేశ ప్రేక్షకులు సినిమాలను ఎంజాయ్ చేసినా చేయకపోయినా మంచి చెడు అలవాట్లు మాత్రం తప్పక నేర్చుకుంటారు. అలానే భారతీయుడు సినిమాల నుంచి కూడా ఏదో ఒకటి తప్పక నేర్చుకుంటారు.
ఒక తప్పు చేస్తే దాని నుంచి తప్పించుకోలేమన్న భయం రావాలి.
ఇక భారతీయుడు పార్ట్ టూ సినిమాకి వస్తే ఫస్ట్ హాఫ్ మాత్రం చాలా సింపుల్గానే అనిపిస్తుంది. సినిమాటిక్ ఎక్స్పీరియన్స్ పరంగా కొత్తగా ఏమీ అనిపించదు.
ఓ పని చేద్దాం, వీడిని యాంటీ ఇండియన్గా ప్రకటించేస్తే.
శంకర్ గారి పాత సినిమాలు లైక్ భారతీయుడు పార్ట్ వన్, అపరిచితుడు లాగానే లంచం ప్రాబ్లమ్స్ని చూపుతారు, ప్రజల బాధలని చూపుతారు. ఇలా సినిమాలో సన్నివేశాలు తన పాత సినిమాల్లో ఆల్రెడీ చూపించడం వల్ల కొత్తగా ఏమీ అనిపించలేదు. ఆ తరువాత Kamal Hassan గారి ఎంట్రీ, ఆయన ఒక్కొక్క మర్మకలతో ఒక్కొక్క లంచం తీసుకునే అధికారులను చంపడం కూడా కొత్తగా అనిపించలేదు. పాత సినిమాలను కొత్త రకంగా చూస్తున్నట్టే అనిపిస్తుంది. కానీ లాస్ట్ వన్ అవర్లో Siddharth ఫ్యామిలీ ఇమోషన్స్ కానివ్వండి, Siddharth తన ఫ్రెండ్స్ మరియు భారతీయుడికి అనగా Kamal Hassan గారికి హీరోలా చూసే సామాన్యులందరూ వ్యతిరేకమైనప్పుడు ఇమోషనల్ సీన్స్ కానివ్వండి, టోటల్ సినిమా ఎలివేషన్ని విపరీతంగా పెంచేస్తాయి.
Name Senapathi, freedom fighter.
ఈ ఇమోషన్స్తో పాటు Tom and Jerry chase scenes Bharateeyudu part two సినిమాకి ఒక హిట్ సినిమా వైపు తీసుకెళ్ళిపోతాయి. I am back అని మొదలై I will be back అని చెప్పి ముగించడంతో పార్ట్ త్రీ ఖచ్చితంగా రాబోతుంది అది ఇంకా ఇంట్రెస్టింగ్ కాబోతుంది అని ఈ సినిమాలో శంకర్ గారు ముద్ర వేసేశారు. ఓవరాల్గా సినిమా బాగుంది. Anirudh music as always super. Shankar గారి డైరెక్షన్ అద్భుతం. Kamal Hassan గారి యాక్టింగ్ గురించి ఎలాంటి కామెంట్ చేయలేం. As always he was perfect. Siddharthకి మాత్రం ఈ సినిమా డెఫినెట్లీ ఒక కంబ్యాక్ మూవీ అని చెప్పొచ్చు. Siddharth gave his best. ఈ సినిమాకి మేము ఇచ్చే rating three out of five.
Name Senapathi, freedom fighter.
Thank you.